హాయ్ అండి, అందరూ బాగుండారా? నేను ఇక్కడైతే దిబ్బరొట్టు కోసం అయితే పిండి మిక్సీ చేసానండి. నేనైతే మినప్పప్పు ఎక్కువ, బియ్యం తక్కువగా వేస్తాను దిబ్బరొట్టుకి. అందులోంచి కొంచెం పిండి అయితే తీసి ఆవిరి కుడుము పాత్రలో అయితే ఈ విధంగా రెండు ప్లేట్లు అయితే పెట్టాను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఆయిల్ లేని ఫుడ్ కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఇంట్లో అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు ఈ విధంగా. ఇంకా తెల్లారి దిబ్బరొట్టెలు అయితే వేస్తున్నానండి. దిబ్బరొట్టెలు అయితే ఇంకా నేను దిబ్బరొట్టెలు వేస్తే నాకు ఒకటే గుర్తొచ్చింది, మా అమ్మ చిన్నప్పుడు ఎక్కువగా దిబ్బరొట్టెలు మరి పిట్టు అట్లాంటివి వేసి పెట్టినప్పుడు దిబ్బరొట్టె వేసినప్పుడల్లా మా అమ్మని నేను ఎగతాళి చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఎందుకమ్మా పద్దాక దిబ్బరొట్టెలే వేస్తున్నావు అది ఇదని ఎగతాళి చేసేదాన్ని. కానీ అదే బలమైన ఆహారం అని మనకప్పుడు అర్థం కాదు, ఇప్పుడైతే అర్థమైంది. నేను కూడా ఇంకా అదే విధంగా పిల్లలకి ఎక్కువగా దిబ్బరొట్టెలే వేసి పెడతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంతమంది ఉంటారా అండి, కొంతమంది గురించే మాట్లాడుతున్నాను. కొంతమంది ఉంటారు, వాళ్ళు నలుగురిలో గొప్ప, మా మాటే గొప్ప అనిపించుకోవటం కోసం ఎదుటి వాళ్ళని చాలా అంటే చాలా తేలిగ్గా మాట్లాడతారు. ఎట్లా అంటే మేము పిల్లల్ని సముదాయించుకోవట్లేదా, మేము చేసుకోవట్లేదా, మేము వెళ్తలేదా పనికి, వీళ్ళు ఇంటికాడ తిని కూర్చుంటున్నారు, తిని కూర్చుని ఇంట్లో పని కూడా చేసుకోలేరా అనే విధంగా అయితే మాట్లాడతారు. అట్లా మాట్లాడటం వాళ్ళకి గొప్ప, పక్కన వాళ్ళు ఎంత బాధపడుతున్నారు ఏంది మన మాటల వల్ల అనేది మట్టుకి వాళ్ళకి అనవసరం అన్నమాట. మీ ఫ్యామిలీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండయో వాళ్ళకి తెలియదు, వాళ్ళ ఫ్యామిలీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండయో మీకు తెలియదు. వెళ్ళి ఒక పూట లేదా ఒక గంట వెళ్ళి చూసినంత మాత్రాన వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ మీకు అర్థం కావు కదా. అటువంటప్పుడు పక్కన వాళ్ళని ఎందుకు తేలిగ్గా మాట్లాడాలి? వాళ్ళకి ఉంటుంది, వాళ్ళు ఒక రూపాయి సంపాదించాలి, భర్తకు సపోర్ట్గా ఉండాలి అని వాళ్ళు అనుకుంటారు. మన గొప్ప కోసం మనం తేలిగ్గా పక్కన వాళ్ళని మాట్లాడకూడదు. మళ్ళీ వాళ్ళు ఎట్టుంటారంటే ఎక్కడ మాట అక్కడ ఎట్ట మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడే తెలివి వాళ్ళకు ఉంటుంది. అట్ట ఉండేవాళ్ళు ఎక్కడైనా చెల్లుతారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.